అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తారు. శారీరక ఇబ్బందులను ఎదుర్కొంటారు. రియల్ ఎస్టేట్ల పెట్టుబడి అత్యధిక లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడులు ఉత్సాహాన్ని ఇస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వైవాహిక జీవితంలో సర్దుబాట్లు అవసరమవుతాయి. ఈ రోజు కొత్త పెట్టుబడుల విషయంలో ముందడుగు వేస్తారు. శుభ సమయం, శుభ ఫలితాలు ఎదుర్కొంటారు. ఇక స్నేహితుల సమయంలో మీరు చూసినట్లయితే జీవితంలో ముందుకు అడుగు వేస్తారు. చరాస్తులు దొంగతనానికి గురికాగలవు. ప్రేమలో ఎదురయ్యే ఇబ్బందులను ఎదుర్కొనేందుకు స్నేహితుల సాయం తీసుకోండి. జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈరోజు మీరు పొరపాటున కూడా అప్పు ఇవ్వద్దు. మిత్రులతో కలిసే సమయం ఆనందంగా సాగిపోతుంది. అధిక శ్రమ పడాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో తమ పనిలో ప్రశంసలు అందుకుంటారు. అనుకోని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. శారీరకంగా ఒత్తిడిని ఎదుర్కొంటారు. పని విషయాల్లో అన్ని అంశాలు సానుకూలంగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఈ రోజు స్నేహితులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా లాభాలు పొందుతారు. ఆధ్యాత్మిక యాత్ర చేసే ప్రయత్నాలు చేస్తారు. జీవిత భాగస్వామితో అభిప్రాయాలను పంచుకుంటారు. అనుకోని విధంగా డబ్బులు కలిసి వస్తాయి. అయితే భారీ ఆర్థిక వ్యవహారాలు నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మరి ఇది. ఈ రోజు ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఆర్థికంగా లాభాలను పొందుతారు. ఎప్పటి నుంచి రావాల్సిన మొండి బాకీలు సైతం వసూలవుతాయి. మీకు ఇష్టమైన వారితోటి సమయాన్ని సంతోషంగా గడపగలుగుతారు. చిన్న చిన్న విషయాల కొరకు మీరు ఈ రోజు చికాకు పడతారు. వాటిని దూరంగా ఉంటే మేలు. ఈ రోజు మనసు దృఢంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. లక్కీ సంఖ్య 86 మరియు లక్కీ కలర్ అయితే వెండి. నేటి పరిహారంలో కనకదుర్గామాత ఆలయ దర్శనము చేయుట, అలంకరణ వస్తువులను సమర్పించుట, ఎరుపు రంగు గాజులను దానం ఇవ్వటం వలన మీ దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో విజయవంతమనగా మీరు విజయవంతులు అవుతారు. ఇక ఈరోజు కనకదుర్గామాత ఆ దేవాలయం ఆలయం అందుబాటులో లేని వారికి ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానము చేయాలి. మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేయటం వలన మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితముగా మీరు శుభాలను పొందగలుగుతారు. ఆటంకాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.